నా పేరు లిల్లీ పుష్ప వాక్య అండి. నేను భీమవరం, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ఆ, మాది భీమవరం దగ్గర చిన్న గ్రామం రాయకుదురు అని. వెహికల్స్ లేకోకుండా మేము బయటకు రాలేము, అలాంటి పరిస్థితి అన్నమాట. అలాంటి నన్ను మా పేరెంట్స్ కష్టపడి వాళ్ళు ఉన్న ఫ్యా మా ఫ్యామిలీ పొజిషన్ కూడా చాలా లో పొజిషన్. మా డాడీ ఫార్మర్గా చేశారు అండ్ మా మమ్మీ హౌస్ వైఫ్. మేమిద్దరం ఆడపిల్లలం. చాలా కష్టపడి చదివించారు. స్కాలర్షిప్స్ మీద మేము చదువుకున్నామండి, ఇంటర్ కానీ అండ్ బీఎస్సీ నర్సింగ్ కానీ. నాది బీఎస్సీ నర్సింగ్ టూ థౌజండ్ ఎయిటీన్లో అయ్యింది. అప్పటి నుంచి నాకు ఆ స్కాలర్షిప్ ఇష్యూ అయ్యి ఒక టూ ఇయర్స్ నాకు డిలే అయిపోయింది. ఆ అమౌంట్ కూడా కట్టలేక నేను స్కాలర్షిప్ నా సర్టిఫికేట్స్ తీసుకోలేదు. ఆ తర్వాత నేను తీసుకున్నాను అప్పు చేసి. అది కూడా మా ఇంట్లో పరిస్థితులను బట్టి నాకు లేట్ అయిపోయింది. నాకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పోయింది. ఆ తర్వాత నేను మళ్ళీ జాయిన్ అయినప్పుడు ఒక టూ అంటే సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది. నేను ఆ జాబ్ చేస్తున్నప్పుడు నా జూనియర్ నాకు కాల్ చేసి, ఇలా స్కిల్ డెవలప్మెంట్ నుంచి జర్మనీ లాంగ్వేజ్ ట్రైనింగ్ అనేది వస్తుంది, నువ్వేమైనా జాయిన్ అవుతావా, గవర్నమెంట్ది ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ ఫుడ్, మనకి ఫ్రీగా లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు, ఒక టూ మంత్స్ ప్రోగ్రామ్ అని చెప్పారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇది జరిగింది. అయితే జూన్ అండ్ జూలైలో మేము వెళ్ళాము, జాయిన్ అయ్యాము. బట్ వాళ్ళు జర్మనర్స్ ఇక్కడికి వచ్చి జర్మన్ లాంగ్వేజ్ అనేది నేర్పించారు, నేటివ్ జర్మన్సే. అయితే ఏమైంది అంటే ఆ, అది మాకు కొత్తగా లా షార్ట్ టైం పీరియడ్లో జరగడం కాబట్టి ఆ, చాలా సపోర్ట్ జరిగింది మాకు స్కిల్ డెవలప్మెంట్ నుంచి. ఎందుకంటే మేడం వాళ్ళు కానీ వచ్చి మాకు డైలీ అటెండెన్స్ తీసుకునేవారు, డైలీ మానిటర్ చేసేవారు, క్లాసెస్కి వచ్చి సరిగ్గా చెప్తున్నారా, మేము ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతున్నాము అని, నేటివ్ జర్మన్స్ కదా ప్రొనౌన్సియేషన్ మాకు సరిగ్గా అవుతుందా లేదా అని చెప్పి చాలా మానిటర్ చేశారు. ఈవెన్ అప్పుడు మాకు హెడ్ ఉన్న స్కిల్ డెవలప్మెంట్లో ఈ టీమ్కి హెడ్ ఉన్న క్రాంతి మేడం చాలా ఎఫర్ట్స్ పెట్టారు మాకు. డైలీ వచ్చి మాకు ఎక్కడ లో అయిపోకుండా ఎప్పటికప్పుడు, ఆ, ఒకవేళ మేము టెస్ట్లో కూడా సరిగ్గా రాయ రాయలేకపోయినా సరే వచ్చి ఎంకరేజ్ చేసేవారు. ఆవిడ ఎలా అచీవ్ చేశారో ఆవిడ గోల్ని అట్లా మాకు ఇన్స్పైర్ చేసేవారు. ఆ, అలా మేము ఆ జర్నీ అంతా కంప్లీట్ చేసాము. బట్ ఏమైంది అంటే ఆ టూ మంత్స్ ప్రోగ్రాము ఫెయిల్ అయిందండి. ఆ, మాకు ఒక తక్కువ మార్క్స్తోనే మేము బీ వన్ ఎగ్జామ్ అనేది ఫెయిల్ అయిపోయాము. ఆ, చాలా డిప్రెస్ అయిపోయాము. దాని తర్వాత ఆ, ఇంకా ఇలాంటివి వద్దు, మనకి ఫారెన్ వెళ్ళాలనే కల జరగదు, అంటే మన ఫ్యామిలీ పొజిషన్కి మనకున్న ఫైనాన్షియల్ స్టేటస్కి డబ్బులు ఉంటే కానీ మనం వెళ్ళలేము, ఇలాంటి ఆశలు వద్దులే, మనకున్న జీతంతోనే మనం బ్రతుకుదాము అన్న ఒక ఐడియాలజీతో ఉన్నప్పుడు మరలా మాకు ఏపీఎస్ఎస్డిసి నుంచి కాల్ వచ్చింది. లేదు మీ ఆశలు అడి ఆశలు కావు, మేము మీకు తోడున్నాము అని చెప్పి వాళ్ళు చాలా ఆ, మమ్మల్ని సపోర్ట్ చేశారు. మరలా క్యూరా పర్సనల్ అని జవాజీ సార్, ఆయన కూడా ఇక్కడ మన ఆంధ్ర ఆయననే, ఆయనతో టైఅప్ అయ్యి మళ్ళీ ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ ఫుడ్, మాకు ఫ్రీగా లాంగ్వేజ్ ట్రైనింగ్ అండ్ ప్రతిదీ కూడా అండి, ఏసీస్తో పాటు అన్ని ప్రొవైడ్ చేయించారు. ఎందుకంటే అప్పుడు summer season twenty four March fifteen నుంచి ఇది మళ్ళా సెప్టెంబర్ వరకు జరిగింది. కానీ మరలా మాకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే ఎలా రాయాలి, ఎగ్జామ్ అనేది ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా దాన్ని అటెంప్ట్ చేయాలి, దాంట్లో ఉన్న మెలకువలన్నీ కూడా నేర్పించడానికి మరలా వన్ మంత్ ఎక్స్ట్రా ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ కూడా వాళ్ళే బేర్ చేశారు. ప్రతిదీ కూడా మాకు చాలా ఎంకరేజ్ చేశారు. సార్ కూడా, జవాజీ సార్ అన్నమాట మాకు క్యూరా పర్సనల్ హెడ్, ఆయన కూడా ఆయన ఎంత ఎంకరేజ్ చేశారు అంటే, తెలుగు వాళ్ళు మనం అక్కడ ఉండాలి, మీకు తెలుగు వస్తే అన్నీ వచ్చినట్టే, ఎందుకంటే తెలుగులో అంత గ్రామర్ ఉంది అని చాలా ఎంకరేజ్ చేశారండి. అండ్ సార్ వల్ల కూడా మేము చాలా బెనిఫిట్ పొందుకున్నాము లోకేష్ సార్ వల్ల. ఎందుకంటే ఇలాంటి ఒక ఆపర్చునిటీ మాకు రావడం అనేది చాలా లక్కీ. ఎందుకంటే మా డ్రీమ్స్, ఒక పేదవాడు ఉన్నత స్థాయికి రావాలి అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ లైఫ్ని లీడ్ చేయకూడదు, మనం కూడా ఒక స్టాండర్డ్ అనేది మనకి రావాలి అని. చదువు ఉంటే సరిపోదు అన్నది నాకు జాబ్కి వచ్చిన తర్వాత అర్థమైందండి. ఎందుకంటే చదువు ఒక్కటి ఉన్నంత మాత్రాన జాబ్స్ మనల్ని వెతుక్కుంటూ రావు. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనల్ని మనం నిలదొక్కుకోవాలి అంటే మనమే ఒక ఆపర్చునిటీని కల్పించాలి. అలాంటి ఆపర్చునిటీ నాకు ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా లోకేష్ సార్ వల్ల కలిగిందండి. దానికి నేను చాలా చాలా థ్యాంక్ఫుల్. ఎందుకు అంటే టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ అది కూడా మాకు ఇండియాలో మనం నేను వర్క్ చేసిన పే స్కేల్ వచ్చి twenty five to thirty five అండి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా నాకు ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఫిఫ్టీ థౌజండ్ వస్తుందేమో, అది కూడా వస్తుందో రాదో తెలియదు. అలాంటిది ఒక్క మంత్లోనే నేను టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ శాలరీతో ఈరోజు జర్మనీలో అడుగు పెట్టబోతున్నాను అంటే అది కేవలం మన ఆంధ్రప్రదేశ్లో సాధ్యమైంది. నాతో పాటు నా సీనియర్స్కి కానీ నా జూనియర్స్కి కానీ, ఈవెన్ నేను హైదరాబాద్లో చదువుకున్నానండి బీఎస్సీ నర్సింగ్. నా ఫ్రెండ్స్ అందరికీ గవర్నమెంట్ జాబ్స్ వచ్చినాయి, బట్ నాకు రాలేదని బాధపడ్డాను. దానికంటే గోల్డెన్ ఆపర్చునిటీ అండి ఇది. వాళ్ళందరూ ఫిఫ్టీ థౌసండ్ ఎర్న్ చేస్తున్నారు పర్ మంత్ గవర్నమెంట్ జాబ్స్ అయినా. నేను అక్కడికి అడుగు పెట్టిన వెంటనే విత్ ఇన్ వన్ మంత్లోనే నేను టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ నా పాకెట్లో ఉంటాయి. దానికి నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నా పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారు, because మా యొక్క లైఫ్ స్టాండర్డ్ అనేది మారిపోబోతుంది ఇంకా వన్ మంత్లోనే. దానికి నేను సార్కి చాలా చాలా రుణపడి ఉన్నాను. అలాగే మాకు ఈ ఆపర్చునిటీ నాకు ఒక్కరిదానికే కాదు, నాకులాగా సఫర్ అవుతున్న ఒక డ్రీమ్స్ అంటే చదువుకోవాలి, ఏదైనా సాధించాలి అని ఆశ కలిగిన వాళ్ళందరికీ ఇది ఒక గ్రేట్ ఆపర్చునిటీ. నర్సింగ్ అనేది చాలా చిన్న చూపు చూస్తారు మన అంటే మన దేశంలో, కానీ అదొక విలువైన ప్రొఫెషన్ అని చెప్పి మనకి ఫారినర్స్ని చూస్తేనే అర్థమవుతుంది. ఆ డ్రీమ్ నాకు చిన్నప్పటి నుంచి ఉండేది, ఫారెన్ వెళ్ళాలి, జాబ్ చేసుకోవాలి, నా నా ఫ్యామిలీ లైఫ్ని నేను సెటిల్ చేసుకోవాలి, ఈ స్టాండర్డ్స్లో నేను బ్రతకడం నాకు ఇష్టం లేదని. ఆ డ్రీమ్ అనేది ఇప్పుడు నాకు ఫుల్ఫిల్ అవుతుంది. సార్ చాలా చాలా బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. ఆ, ఒక మంచి పొజిషన్లో ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి, ఒక మంచి స్టేటస్ కలిగిన వ్యక్తి సాధారణ మనుషులైన మమ్మల్ని అలా మాట్లాడతారని మేము ఎప్పుడూ అనుకోలేదు. అలాంటి ఆపర్చునిటీ వస్తుందని కూడా మేము అనుకోలేదు. అలాంటిది వాళ్ళే కంప్లీట్గా అన్నీ మాకు కల్పించి చేశారు. దానికి చాలా చాలా thanks. Thank you so much.